మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక 10 నుంచి 15% ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలామంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించాలి. వృశ్చిక రాశి వారికి జూన్ నెల 2025 నుండి జూన్ నెల 2025 ఈ నెల రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలమైన ఫలితాలు ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకనే కాకుండా మిగతా వారికి కూడా ఇక్కడ గృహ సంబంధమైన, వాహన సంబంధమైన కొన్ని సుఖాలను మీరు ఉన్నప్పటికీ కూడా పొందలేనటువంటి పరిస్థితి ఉంటుంది. రాహు అనుకూలుడు కాదు నెల రోజులు. ఇకపోతే పంచమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. పంచమ స్థానంలో శని యొక్క సంచారము శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలదు. ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంటుంది. వాళ్ళు చదువుల్లో వెనకబడటం, ఆటల్లో ముందు ఉండటం, తద్వారా గాయాలు చేసుకోవటం, అలాగే వయసును బట్టి వాళ్ళు చెడు స్నేహాలు చేయటం, ఇంకా వయసును బట్టి ఇంటర్మీడియట్ 10th ఆ వయసులో ఉన్న వాళ్ళైతే చెడు అలవాట్లకు లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సమయంగా వృశ్చిక రాశి వారికి సూచన. ఇకపోతే 6, 7 స్థానాలలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. శుక్ర భగవాన్ యొక్క సంచారము 6, 7 స్థానాల్లో రెండు స్థానాల్లోనూ కూడా శుభ ఫలితాలు ఇవ్వజాలదు. అసలు షేర్ మార్కెట్కి వెళ్ళేవాళ్ళు కానీ, టీవీలో పనిచేసేవారు కానీ, సినిమాలో పనిచేసుకునేటటువంటి వారు కానీ, యాక్టర్స్ కానివ్వండి, పనిచేసేవారు కానివ్వండి, ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారు కానీ, షేర్ మార్కెట్లో పెట్టేవారు కానీ, ఈ రెండు స్థానాలు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి అసలు ఆ విషయాన్ని పెట్టుబడి పెట్టడం అనే మాటని ఈ నెల రోజులు కూడా దాని దగ్గరికి వెళ్ళొద్దండి. ఎందులోనూ పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించద్దు. అలాగే మీ టాలెంట్ చూపించడానికి, అంటే లలిత కళలకు సంబంధించినటువంటి టాలెంట్ చూపించడానికి కూడా వెళ్ళవక్కర్లేదండి. ఎందుకంటే మీకు ప్రోత్సాహకరమైనటువంటి సంభాషణలు ఏవి జరగవు అక్కడ. మీరు చేసిన ప్రయత్నాలు కూడా వ్యర్థమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది ఇక్కడ శుక్రుడు భగవానుడి వల్ల. ఇకపోతే రవి యొక్క సంచారము సప్తమ అష్టమ స్థానాల్లో జరుగుతోంది. రవి యొక్క సంచారం సప్తమ అష్టమ స్థానాలు రెండు స్థానాల్లో కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన అనుకూలత తక్కువ, భార్యకి కొంచెం అనారోగ్యాలు సంక్రమించే సూచనలు కూడా ఉన్నాయి. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం కొంతమంది మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కొంతమంది దుర్మరణం పాలయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో అవమానాలు పొందవలసినటువంటి పరాభవాలు జరిగే అవకాశం కూడా మనకు స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. మనకి అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం ఈ విధంగా కనబడుతోంది. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ, అష్టమ, నవమ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు బుధుడు యోగ కారకాన్ని ఇస్తాడు. భార్యాభర్తల మధ్యన అనుకూలమైన పరిస్థితులే కనిపిస్తూ ఉంటాడు. ఎనిమిదవ స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి మీకు అక్కడ కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పెద్ద దుఃఖాలు కానీ అవి కలగకుండా ఆయన కొన్ని కాపాడుతూ ఉంటాడు. పెద్దగా ధన నష్టం చేయడానికి వేరే గ్రహాలు ప్రయత్నం చేసినప్పటికీ కొంతవరకు మీరు ఈ బుధుని యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల కొంత ఆ బాధను తట్టుకోవటమో లేకపోతే రికవరీ అవ్వటమో లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఇంకా నవమ స్థానంలో కూడా ఆయన యొక్క సంచారం ఉంది. నవమంలో స్థానంలో మాత్రం మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వడు బుధుడు. తద్వారా కొంచెం వాహన సౌఖ్యము, దైవభక్తి ఇలాంటివన్నీ కొంచెం తగ్గేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉందండి. ఇక్కడ కేవలం 8 రోజులు మాత్రమే సంచారం చేస్తూ ఉన్నారు. అట్లాగే ఇప్పుడు మనకు అష్టమ స్థానంలో యోగ కారకం ఇస్తున్నాడు కాబట్టి 7, 8 స్థానాలు రెండు పర్వాలేదు. ఇక్కడ 8 రోజులు తీసేస్తే ఇంచుమించుగా 22 రోజుల పాటు మీకు బుధుడు మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాడు, అందులో సందేహం లేదు. ఇకపోతే ఇక కుజుడు ఉంది కనుక మనం తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారండి. భాగ్యస్థాన సంచారం మనకి తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ లేదా వయసున్న వారి యొక్క ఆరోగ్య పరిస్థితిలోను, అట్లాగే ఇంక చెప్పాలి అన్నట్టయితే గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఇత్యాది వాటిని అన్నింటినీ సరిగా మనం అనుభవించలేకపోవటం, అవేవో మన ఇబ్బంది పెట్టడం లాంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇక దశమ స్థానంలో కేతు అలాగే ఆ కుజుడు, అదే కుజుడు మనకి దశమ స్థానంలో కూడా సంచారం చేస్తూ ఉన్నారండి నెలాఖరు వరకు. అక్కడ దశమ స్థానంలో కూడా కుజుడు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఏమి ఉండవండి. వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సొంత వ్యాపారం ఎవరైనా చేసుకుంటున్నట్టయితే వారికి కూడా కొన్ని వృత్తిపరమైనటువంటి ఉంటాయి. అదే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు రావటము, రైడ్ చేయటము, లేకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్ లాంటి వాళ్ళు కొన్ని కొన్ని శాఖలకు వాడు చేసే వృత్తిని బట్టి అక్కడ రావచ్చు, ఏదో ఫైన్లు వేయించటం, ఇట్లాంటివన్నీ జరిగేటువంటి అవకాశం అంతా కూడా దశమ స్థానంలో కుజుడు కేతువుల వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు మనం వృశ్చిక రాశి వారికి చెప్పుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి మనం చెప్పుకోవాల్సి వస్తే వృశ్చిక రాశి వారికి ఒక బుధుడు అనుకూలంగా ఉన్నాడండి. రాహువు కూడా అనుకూలంగా లేడు, శని అనుకూలంగా లేడు. కాబట్టి శుక్రగ్రహము ఒక్కటి మాత్రమే మనకు అనుకూలంగా కనిపిస్తోందండి. అలాగే ఇంకా ఏ గ్రహము కూడా పాక్షికంగా బుధగ్రహం కాస్త కనిపిస్తోంది. అందుచేత ఇంకెంతకంటే ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితములు కనిపించటం లేదు. మొత్తం మీద వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అంటే ధన విషయంలోనూ మాట విషయంలోనూ కూడా ఎడాపెడా డబ్బులు ఖర్చు పెట్టవద్దండి. అవసరం మేరకు ఖర్చు పెట్టండి. మాటలు కూడా కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే టైం బాగలేనప్పుడు ప్రతి మాట మనం మాట్లాడే మాటలో మనం మాట్లాడినా ఎదురువాడు తప్పుగా అర్థం చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పి నా సూచన. అలాగే మనం ఏ ఏ విషయాల్లో ఏ ఏ గ్రహాలు ఏ ఏ ఫలితాలు ఇస్తాయని చెప్పుకున్నాం కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయా విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూ నవగ్రహాల యొక్క జపం చేసుకోండి. మీకు శుభం జరుగుతుంది. శుభం భూయాత్.